వస్తాను, వస్తున్నా సార్.
అంతే.
చూసుకోండి, ముందర చూసుకో.
రండి ఇట్లా మనం ఎట్లా వేరు మనం
పేపర్స్. మన అన్నగారికి. తర్వాత మనం ఈ ప్రోగ్రామ్ ఏంటంటే రైతన్న మీకోసం అనే ప్రోగ్రామ్ని మనం ఈరోజు రావడం జరిగింది. ఇక్కడికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే వ్యవసాయ అనుబంధ రంగాల అధికారులు ఇక్కడికి రావడం జరిగింది. దాంట్లో మనకి పొలాల్లో రైతులు వేసుకున్నటువంటి పంటల గురించి వివరించి వాటిలో మీకు ఏమన్నా డౌట్లు ఉన్నా కానీ వాటి గురించి తెలియజేయాలనేసి. ఇంకోటి ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే దీంట్లో ఒక 5 సూత్రాలు ఇవ్వడం జరిగింది. దాంట్లో మనకి పంటలు వేసుకుంటుంటారు కదా, పంటలు వేసుకునేటప్పుడు నీటి భద్రత ముఖ్యంగా ఫస్ట్ నీళ్లు చాలా తక్కువగా వాడుకొని, అంటే డ్రిప్ ఇరిగేషన్ అలా ఉన్నాయి కదా, వాటన్నిటిని కూడా సద్వినియోగం చేసుకొని ఇప్పుడు ఇంతకుముందు
అంటే మాట్లాడతావు కదా నువ్వు ఉద్యోగస్తుడివి, ఎవరు చదువురాని వాళ్ళు కూడా ఇప్పుడు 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 అన్నదాత సుఖీభవ పిఎం ఇప్పుడు 7,000 14,000 పన్నాయి.
ఇప్పుడు 7,000 పడినాయి. 14,000 పడినాయి. అప్పుడు 7,000, ఇప్పుడు 7,000.
ఇవన్నీ కూడా ఎవరు వేస్తున్నారు మనకు?
చంద్రబాబు చంద్రబాబు నాయుడు
చంద్రబాబు నాయుడు మన కోసం వేస్తున్నాడు.
మన కోసం వేస్తున్నాడు.
ఇస్తామన్నారు కదా.
లేదు లేదు, చనిపోక ముందుకే డెత్ అని వచ్చింది. ఆయన బతికున్నాడు ఓనరు. కానీ
అన్నదాతవే మాకు యా డబ్బులు రాలే.
పొలం ఉందా?
పొలం అత్త పేరు
మెత్తగా పడి ఉంటుంది.
మేతకు పన్నాయి కదా. ఎవరు ఏం ఎవరు లేరా ఊర్లో వాళ్ళు?
ఏమో రాలేదు. ఆ గార్డెన్.
అట్లా
అప్పుడు 7,000, అప్పుడు 7,000 అన్నీ పడినాయి మామ.
14,000 వచ్చినట్ల.
అవునా?
ఈ ప్రభుత్వం వచ్చినాకనే కదా అవి వచ్చినది.
ఈ ప్రభుత్వం వచ్చినాకనే మామ.
అక్కడ చెప్పు. ఏ రా రాడా అంతమంది అరసద్దు మీరు రాండి ఇట్లా అందరూ వస్తారు. మళ్ళీ సుఖీభవ డబ్బులు పన్నాయమ్మా.
భాషా పాంప్లెట్స్
ఎంత? 7,000. ఇక్కడ చూడండి, 7,000 పన్నాయి కదా.
అందరికి.
అంతకుముందు విడతలో మొత్తం ఇప్పుడు ఎన్ని వేలు పడినాయి?
7,000.
ఎట్లా 14,000 పడినాయి. ఇంకా ఎన్ని వేలు రావాలో మీకు ప్రభుత్వం నుంచి?
ఎన్ని ఇస్తాడు?
మన ప్రభుత్వం.
అందరికీ నమస్కారం.
ఆ ఫోటో.
మనకి ముఖ్యంగా ఈరోజు రైతన్న మీకోసం అనే ప్రోగ్రామ్ కి వలసల గ్రామం డోన్ మండలంలో ఇంటింటి కార్యక్రమంకి తిరగడం జరిగింది. ఇందులో భాగంగా మనము ముఖ్యంగా రైతులకి ఇక్కడ ఉన్నటువంటి హౌస్ హోల్డ్ మెంబర్స్ కి తెలియజేయడం ఏంటంటే ప్రధానంగా 5 సూత్రాల గురించి మనం వివరించడం జరుగుతుంది. ఇందులో భాగంగా మనం నీటి భద్రత అంటే నీటిని చెరువులకు నింపడం ఒకటి, దాని ద్వారా డ్రిప్ ఇరిగేషన్ అంటే తక్కువ నీటిని వినియోగించి ఎక్కువ లాభాన్ని పొందడం గురించి తెలియజేయడం ఒకటి. ఇంకొకటి డిమాండ్ ఆధారిత పంటలు, అంటే ఏ పంటలు ఎప్పుడు డిమాండ్ ఉంటాయి అంటే రాగులు, సజ్జలు, ఇప్పుడు మిల్లెట్స్ అనేటివి కూడా ఎక్కువగా ప్రాధాన్యత పొందుతున్నాయి. అలాగే కాకుండా మనకి కొత్త పంటల పైన కూడా, హార్టికల్చర్ పంటల పైన కూడా ఎక్కువ దృష్టి పెట్టాల్సిందిగా రైతుల్ని తెలియజేయడం అవుతుంది. దాంతోపాటు అగ్రిటెక్ అంటే ఎక్కువ టెక్నాలజీని వాడేసి దాంట్లో టెక్నాలజీని ఎక్కువగా ఉపయోగించుకోవాల్సిందిగా మనం కోరడమైంది. అంటే ముఖ్యంగా డ్రోన్ కానీ, తర్వాత ఏఏ టెక్నాలజీ అంటే డ్రోన్స్ అయితే ఇప్పుడు మనకి ఎక్కువగా ఫర్టిలైజర్ కానీ పెస్టిసైడ్స్ కి కానీ మనము అంటే కంటిన్యూస్ గా ఒకే పంట ఉందనుకోండి వాటిలో మనం ఉపయోగించుకోవడానికి ఎక్కువగా ఉంటుంది. అదే కాకుండా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ అంటే మనము పంటలు వచ్చిన తర్వాత విలువ ఆధారితను పెంచడం కోసం ఈ ఫుడ్ ప్రాసెసింగ్ సొసైటీస్ కూడా రాయితీలు ఇవ్వడం జరుగుతుంది. దాని ద్వారా కూడా మనము రైతు యొక్క ఇన్కమ్ అనేది మనము పెంచడం జరుగుతుంది. కాబట్టి ఈ ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ ద్వారా అంటే మనకి ఉల్లి, అరటి, తర్వాత టమాటో ఈ పంటలకి పౌడర్ చేసి ఫ్లేక్స్ చేసి లేదంటే వాటిని బిస్కెట్స్ అలా చేసి వాటిని ఉపయోగించుకోవాల్సిందిగా కూడా మనము తెలియజేస్తున్నాము. ఇంకొకటి మనము ప్రభుత్వం నుండి మద్దతు ధర మనకి అంటే ఇప్పుడు ఇందాక మనము రైతులకి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ తరఫున కూడా మనము 14,000 వరకు ఇవ్వడం జరిగింది. అదే కాకుండా మనకి ఇంకా వేరే వెటర్నరీ కింద పాడి పంటలు అంటే మనకి పశువు సంవర్ధక శాఖ నుండి కూడా మిల్క్ మీట్ ని పెంచడం కూడా దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఇంకా ఏదన్నా మన ఏరియాలో కానీ అంటే వ్యవసాయ అనుబంధ రంగాల గురించి ఇంకా ఏమన్నా ఉన్నా కానీ వాటిని గురించి వివరించాల్సిందిగా కోరుతున్నాను.
ఏమైనా సచివాలయాల దగ్గర కానీ పంపించడం జరుగుతుంది వాళ్ళకు.
ఆల్రెడీ మనము పాంప్లెట్స్ ఇవ్వడం జరిగింది. పాంప్లెట్స్ ద్వారా మొత్తం ప్రతి రైతు సేవా కేంద్రంలో ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఇంటికి కూడా రైతులకి ఇవ్వడం జరుగుతుంది.
మీకోసం కార్యక్రమం ఈరోజు వలసల గ్రామంలో మన అగ్రికల్చర్ అధికారులు, హార్టికల్చర్ అధికారులు, గ్రామ రైతులు అందరు కలిసి వాళ్ళ ఇల్లుకు తిరిగి రైతులకు మన ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలను వివరించడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో మన ప్రభుత్వము, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రైతుల సంక్షేమం కోసం, రైతుల మంచి కోసం మరి పంచశూల కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ పంచసూత్రాలను రైతులకు వివరించడం జరిగింది అగ్రికల్చర్ ఆఫీసర్లు, హార్టికల్చర్ ఆఫీసర్లు. ఇవాళ రైతులు డిమాండ్కు తగ్గ పంటలు వేయాలా, మార్కెట్ తగ్గిన పంటలు వేయాలని చెప్పేసి పంచ సూత్రాల్లో మరి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా నీటిని పొదుపుగా వాడుకొని పంటలు పండించుకోవాలనే కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దానితో పాటుగానే ఫుడ్ ప్రాసెసింగ్ కార్యక్రమం కానీ, లేదా ప్రభుత్వం నుంచి ఇవాళ పెట్టుబడి సాయంగా అనేక కార్యక్రమాలు మన ప్రభుత్వం చేస్తుంది. ముఖ్యంగా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకం కింద ఇవాళ రైతులకు ఇప్పటికే 2 విడతలుగా 14,000 రూపాయలు ఆర్థిక సాయం అందించడం జరిగింది. ఈ మూడో విడతగా 6,000 ఇచ్చి 20,000 రూపాయలు రైతులకు ఇస్తామని ప్రభుత్వం చేసిన వాగ్దానాన్ని పూర్తి చేసే దిశలో మన ప్రభుత్వం పనిచేస్తున్న విషయాన్ని మనం చూస్తున్నాం. మరి ఇవాళ ఇది రైతు సంక్షేమ ప్రభుత్వం, రైతుల మంచి చెడులను, రైతుల కష్ట సుఖాలను ఆలోచన చేసే ముఖ్యమంత్రి మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తున్నారు. కాబట్టి ఈరోజు రైతులకు ఏ ఇబ్బంది వచ్చినా, ఏ సమస్య వచ్చినా, మరి ప్రకృతి వైపరీత్యాల వల్ల రైతులకు ఇబ్బందులు ఏర్పడినా వెంటనే స్పందిస్తూ ఇవాళ కార్యక్రమాలు చేస్తున్న విషయాన్ని మనం చూస్తున్నాం. రైతులు పండించిన పంటలను మరి మార్కెట్లో కొని వాళ్ళ అకౌంట్లలో 24 గంటల్లోపే మరి డబ్బులు జమ చేస్తున్న విషయాన్ని కూడా మనం చూస్తున్నాం. గతంలో పాలకులు ఇంత తక్షణమే స్పందించే వాళ్ళు కాదు. 5 నెలలు 6 నెలలుగా కూడా రైతుల అకౌంట్లలో డబ్బులు వేయని రోజులను గత ప్రభుత్వంలో చూసినారు రైతులు. కానీ ఈ రోజు మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి మరి రైతుల ధాన్యాన్ని కొన్న వెంటనే తప్పనిసరిగా వారి ఖాతాల్లో డబ్బులు
మన కిసాన్ డబ్బులు నరేంద్ర మోడీ 2000 అని, చంద్రబాబు నాయుడు 5000 పడినాయి ఫస్ట్. ఇప్పుడు సెకండ్లో నాకు డబ్బులు చంద్రబాబు నాయుడు రైతు భరోసా 5000 పడలేదు.
ఎందుకని?
అది ఎందుకంటే అది ఏదో అక్కడ పేన లేకబడిందో ఏదో అంటున్నాడు ఆయన, నాకు క్లియర్గా చెప్పలే.
ఎక్కడ ఉంటున్నారు?
ఈయన మన స్టేషన్లో పోయి చూపించిన సచివాలయంలో. మేము 2-3 నాళ్ళకి రా క్లియరెన్స్ కనుక్కుంటామన్నారు. ఇంకా అంతే నాకు చెప్పింది.
మరి క్లియరెన్స్ చెప్తామన్న వాళ్ళు మీకు ఏం చెప్పలేదా?
ఈ రోజే పెళ్ళిది, ఈ రోజే పెళ్ళిది. 2 నాళ్ళకు 3 నాళ్ళకు చెప్పేస్తామండి అంతే.
నా పేరు సుధాకరు, డోన్ మండలం వలసల గ్రామం. నా పేరు మీద 2 ఎకరాల భూమి ఉన్నది. మరి చంద్రబాబు నాయుడు అప్పుడు ఎలక్షన్ల ముందర రైతులకు ఇచ్చిన మాట ప్రకారము నేను గవర్నమెంట్, మా కూటమి గవర్నమెంట్ వస్తేనే నేను రైతులకు 20,000 రూపాయలు రైతులకు వేస్తానన్నాడు. మరి అది చెప్పిన ప్రకారమే వచ్చిన గవర్నమెంట్ వచ్చిన తక్షణమే మొదటి విడతగా 7,000 రూపాయలు ఇవ్వడం జరిగినది. రెండో విడత కూడా 7,000 ఇవ్వడం జరిగినది. మరి మిగతాది కూడా చెప్పిన టయానికి వేస్తున్నారు కాబట్టి మిగతాది కూడా వేస్తాడని మాకు నమ్మకం ఉన్నది రైతులకు. కాబట్టి చంద్రబాబు నాయుడు మీద మా అందరికీ నమ్మకంతో మేము ఉన్నాము. ఇంకా మేలు జరుగుతుందని అనుకుంటున్నాం.